డ్రోన్ సాయంతో వరి విత్తనాలు చల్లే విధానాన్ని ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం తొలిసారి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసింది. జనగామ జిల్లా రైతుల పొలాల్లో నేరుగా డ్రోన్ సాయంతోనే వరి విత్తనాలు చల్లారు. అన్నదాతలు కూడా ఈ విధానం బాగుందని ప్రశంసించారు.
అన్నదాత ఆరుగాలం కష్టపడుతూనే ఉన్నా సాగు లాభసాటిగా ఉండటం లేదు. కూలీల కొరత రైతుల్ని తీవ్రంగా వేధిస్తోంది. నాట్ల నుంచి కోతల వరకు వ్యవసాయ కూలీల ఖర్చులు పెరిగిపోయాయి. అయినా పర్లేదనుకున్నా కూలీలు దొరకట్లేదు. ఈ సమస్యలకు పరిష్కారం చూపించేందుకు ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం కృషి చేస్తోంది. వరి సాగులో డ్రోన్ల వినియోగంపై విస్తృత పరిశోధనలు చేసింది. ఇప్పటి వరకు ఎరువులు, పురుగు మందులను డ్రోన్ సాయంతో చల్లగా ఇప్పుడు విత్తనాలు సైతం డ్రోన్ ద్వారా వెదజల్లడంపై క్షేత్రస్థాయి పరిశీలన జరిపారు. జనగామ జిల్లా జాఫర్గఢ్ మండలం సహా రఘునాథపాలెంలో పలువురు రైతుల పొలాల్లో తొలిసారిగా డ్రోన్ సాయంతో వరి విత్తనాలు చల్లారు. డ్రోన్ ద్వారా వరి విత్తనాలు వెదజల్లే విధానం రైతులకు ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. కూలీల కొరత అనే ప్రశ్నే తలెత్తదు. ఎకరాకు ఆరు నుంచి ఎనిమిది వేల వరకు పెట్టుబడి ఖర్చులు తగ్గుతాయి. నాట్లు వేయడం ద్వారా ఇరవై ఐదు కిలోల విత్తనాలు వాడుతుంటే డ్రోన్తో అయితే దొడ్డు రకం ఎకరాకు ఎనిమిది కిలోలు, సన్న రకం ఆరు కిలోల వరకు విత్తుకోవచ్చు. సమయం కూడా చాలా కలిసి వస్తుంది. కేవలం పది నుంచి పన్నెండు నిమిషాల్లోనే ఎకరా విస్తీర్ణంలో విత్తనాలు చల్లుకోవచ్చు. డ్రోన్తో విత్తనాలు జల్లే విధానంపై వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతులకు అవగాహన కల్పించారు. ఏప్రిల్ వరకు వరి సాగు సాగితే వడగళ్ల వానలతో నష్టం వాటిల్లుతుంది. అదే డ్రోన్ ద్వారా విత్తనాలు జల్లితే సమయం కలిసి వస్తుందని, వరి కోతలు ముందే పూర్తవుతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
తప్పనిసరిగా దీంట్లో ఎలాంటి సమస్య లేకుండా ముందుకెళ్తే మనం ఏదైనా ఒకటి రెండు ఇబ్బందులు ఉన్నట్లయితే దాన్ని సరి చేసుకొని రానున్న రోజుల లోపల రైతులు తమంతట తామే డ్రోన్ వాడుకొని విత్తనాలను వెదజల్లుకున్నట్లయితే నారు పోసి నాటు పెట్టకుండానే ఎనిమిది కిలోలతో ఎకరానికి వరి సాగును అతి తొందరగా ఒక పన్నెండు నిమిషాల లోపల ఎకరం అయిపోయేటట్టుగా పరిశీలించడం జరిగింది. ఇంతవరకు అంటే భారతదేశం లోపల నాకు తెలిసి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం మాత్రమే పనిచేస్తూ ఉంది. వేరే విశ్వవిద్యాలయం లోపల ఇట్లా వరి విత్తనాలను డ్రోన్ ద్వారా వెదజల్లే పద్ధతి ఎక్కడా లేదు.
మనం డ్రోన్తో ఐదు వరుసల్లో ముప్పై సెంటీమీటర్ల స్పేసింగ్ తోటి మనం విత్తనాలు వేసుకునే అవకాశం ఉంది. దీని ద్వారా మనము మెకనైజేషన్, యాంత్రీకరణ కూడా పవర్ వీడర్ నడుపుకోవడానికి కూడా అవకాశం కల్పించడం జరిగింది. అలాగే యువతను వ్యవసాయం వైపు మళ్లించి వారిని ఈ వ్యవసాయంలో భాగస్వాములు చేయడానికి, కూలీల కొరతను అధిగమించడానికి ఇప్పుడు మనం చూసినట్లయితే నాటు పద్ధతిలో బీహార్ నుంచి, ఒరిస్సా నుంచి కూలీలు వచ్చి నాటడం జరుగుతుంది. మన దగ్గర కూలీలు అందుబాటులో లేరు. రేపొద్దున్న కూలీలు అందుబాటులో లేని సమస్య వచ్చినప్పుడు వరి వరి నాటడము, వరి వ్యవసాయమే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి మన రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు అలాగే పరిశోధన సహ పరిశోధన సంచాలకులు ఉమారెడ్డి గారు అందరం కలిసి కృషి చేసి ఈ పద్ధతిని దేశంలోనే మొట్టమొదటిసారిగా వరిలో నేరుగా విత్తే పద్ధతిని, అది కూడా ఐదు వరుసల్లో ముప్పై సెంటీమీటర్ల స్పేసింగ్ తోటి విత్తే పద్ధతిని రూపొందించి దీనికి పేటెంట్ హక్కులు కూడా పొందడం జరిగింది.
డ్రోన్ ద్వారా విత్తనాలు చల్లే పద్ధతి బాగుందని రైతులు చెబుతున్నారు.
రఘునాథ్పల్లి గ్రామంలో ఒక మడిని షాంపిల్గా చూసి వేద్దామని, ఈ కూలీల కొరత, కనీసం వెదజల్లడానికి కూడా ఒక లేబర్ దొరుకుతలేరు, ఎవరు చిన్న పిల్లలు కూడా ఇంటలేరు. ఈ పరిస్థితిలో వ్యవసాయం ఇబ్బంది అయింది. ఈ బీఆర్ఎల్తో నాటేస్తే మనం ఆడ వాళ్ళతో ఉన్నప్పుడు దగ్గర దగ్గర వేస్తాను, మనం లేనప్పుడు దూరం వేస్తాను. మొలక సాంద్రత అనే దగ్గరికి యూనిఫామ్గా వస్తలేదు, అది దిగుబడి వస్తలేదని బాగానే ఉంది. అలా ఉపయోగం కనీసం ఒకడు ఒక ఒక వెయ్యి ఎకరాలు చేసే ఆలోచనతోని ఈ ప్రాజెక్టును వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. మాకు కూడా నచ్చింది.
డ్రోన్ ద్వారా వంద పర్సెంట్ సక్సెస్ఫుల్ వ్యవసాయాన్ని చేయగలుగుతామని నమ్మకం అనిపించుకొని దాన్ని ఎట్లా చేయాలనే ఆ యూనివర్సిటీలో చేసిన ప్రాజెక్ట్ని కూడా నేను కనుక్కొని తెలుసుకొని మా దగ్గరికి ఆ ఫీల్డ్ మా దగ్గర చేస్తే బాగుంటుంది సార్, మేము ఫీల్డ్ లెవెల్లో ఉన్నామని వాళ్ళతోటి కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళని అడిగితే వాళ్ళు వచ్చి మాకు ఇప్పుడు డెమో లాగా చేయడం జరుగుతుంది. సక్సెస్ఫుల్గా అయితే పడుతూ ఉంది ఇప్పుడైతే నాటు. అది ఇంకా పది రోజులు అయితే దాన్ని గ్రోతింగ్ తెలుస్తుంది. దాంట్లో లోటుపాట్లు ఉన్నా కూడా సవరించి ముందుకు తీసుకెళ్తాము. తీసుకెళ్ళి పది మందికి ఉపయోగపడే విధంగా ఇంకా దీంట్లో ఏమన్నా ఉన్న ఇబ్బందులను నేను సవరించుకొని మా తోటి రైతులకు కూడా హెల్పింగ్ నేచర్లో ఇంకా మంచి చేద్దామనే ఆలోచనలకైతే చేస్తున్నామండి.
మనకు అనుకూలంగా అనుకున్న సమయానికి ఇది ఈజీగా పడిపోతుంది. అనుకున్న ఏరియా ఒక రోజు రెండు రోజులే ఇది కూడా మనకు కవర్ అవుతుంది. దీంతో మనకు అనేక లాభాలు. ఇది ఎప్పుడు మనకు నష్ట నష్టపెట్టేది అనేది మా పక్కా మాకు అర్థమైపోయింది.
రైటు.